Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ నేను మీకు ముందు నుంచి DSC అభ్యర్థులు జాగ్రత్త పడతారని, DSC అభ్యర్థులు ప్రతి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా మీరు తెలుసుకుంటారని నేను మీకు ముందు నుంచి చెప్తున్నా. సో కొంతమంది సరిగ్గా అర్థం చేసుకోలేదు. DSC ఆలస్యము అంటే DSC ఆలస్యం అవుతుందని మీకు ఏమన్నా మంత్రి గారు చెప్పారా, ముఖ్యమంత్రి గారు చెప్పారా? సో కొంతమంది వాదన ప్రతివాదనలు. ఇప్పటికైనా ఇక్కడ మీరు ఆలోచన చేస్తే ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు వారు వ్యతిరేకిస్తూ ఉన్నటువంటి విధానం చూడండి. సర్దుబాటు ప్రక్రియలో ప్రభుత్వము ఏ విధమైనటువంటి వాటిని కూడా ఇక్కడ మీరు సరిచేయకుండా ఆ రేషియోని అలాగే ఇవ్వటంతో రాష్ట్రంలో దాదాపుగా 20,000కు పైగా ఉపాధ్యాయులు మిగులు అనేది ఇక్కడ కనబడతా ఉంది ఆయా నిష్పత్తుల ప్రకారం. మరి ఇంత ఇలా ఖాళీ ఉన్నప్పుడు మరి DSC notification ఏంటి, DSC పరిస్థితి ఏంటి అనేది చాలా క్వశ్చన్స్ అయితే కనుక ఇక్కడ తెర మీదకైతే కనుక వస్తూ ఉన్నాయి. సో సర్దుబాటును వ్యతిరేకిస్తున్న ఉపాధ్యాయ సంఘాలు సో ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నాయి? సో అలాగే 117 జీవో రద్దు చేస్తానని చెప్పారు కదా ఫ్రెండ్స్. నేను ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ అభ్యర్థులకు తగినటువంటి విధంగా నేను చాలా సూచన అది చేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచినండి English, Telugu, perspective education, mathematics, so ఇలా ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతిరోజు 4 నుంచి 5 సబ్జెక్టుల వరకునండి ప్రాక్టీస్ అనేది జరుగుతూ ఉంది. అద్భుతమైన అవకాశం. ఎందుకంటే కష్టపడి చదువుకునేటువంటి వారికి ఈ రత్నం సార్ దగ్గర అద్భుతమైనటువంటి అవకాశం అండి. నేను మీకు ప్రాక్టీస్ మెటీరియల్, కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ ఖచ్చితంగా నేను DSC పడిన తర్వాత నేను సాధించాలి అన్న ఎవరికైతే లక్ష్యం ఉంటుందో అలాంటి వారికైతే సో ఈ రత్నం సార్ యొక్క గైడెన్సు, ఈ రత్నం సార్ యొక్క ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి విధానంతో నేను ఎదురు తీసుకుని వెళ్తాను. సో ఫ్రెండ్స్, సో ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మాకు మీ గైడెన్స్ కావాలా, మేము మిమ్మల్ని ఫాలో అవుతాం సార్ అన్నటువంటి వాళ్ళు దయచేసి క్రింద డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ నంబర్ ఉంది, మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఈ టాపిక్ని మీరు చూడండి, ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి. అన్ని విషయాల్ని చాలా స్పష్టంగా ఉన్నాయి.
ఉపాధ్యాయ పని సర్దుబాటుల్లో సంఘాలు సూచనలు పరిగణలోకి తీసుకోవాలని జీవో నంబర్ 117 మరియు 128 ద్వారా కాకుండా 2020లో విడుదల చేసిన 53 ప్రకారం పని సర్దుబాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల ఇక్కడ చైర్మన్ శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి చిరంజీవి గారు ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు. ఈ నెల 9న విద్యాశాఖ నిర్వహించిన ఆన్లైన్ సమావేశంలో సమస్యలు ఇక్కడ గుర్తించి ప్రస్తావించినప్పటికీ వాటిని పరిగణలోనికి తీసుకోకుండా పని సర్దుబాటు చేపడుతున్నారన్నారు. 70% పైగా అంగవైకల్యం కలిగిన వారిని పని సర్దుబాటు నుంచి మినహాయించాలన్నారు. సీనియర్లకు విల్లింగ్ అవకాశం కల్పించాలన్నారు. ఇలా ఫ్యాక్టో తరపున సర్దుబాటు ప్రక్రియలో 17 అంశాలతో కూడిన సూచనలను ప్రతిపాదించారు. ఉపాధ్యాయ సర్దుబాటు అసంబద్ధంగా జరుగుతున్నాయని, దీనిని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ పూర్తిగా వ్యతిరేకిస్తుందని రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావులు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రస్తుతం చేస్తున్న ఉపాధ్యాయ సర్దుబాటుకు శాస్త్రీయత లేదన్నారు. ఏపీ వర్కులో అడ్జస్ట్మెంట్ పేరుతో ఉపాధ్యాయ విద్యా వ్యవస్థను గందరగోళానికి దారితీస్తుందన్నారు. సో దయచేసి అభ్యర్థులు ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి. ఎస్ రత్నం సార్ మీరు చెప్తున్నారంటే ఇక్కడ ఆలస్యం అవుతూ ఉంది. పని సర్దుబాటు విషయంలో కూడా ఉపాధ్యాయ సంఘ నేతలు కూడా చాలా స్పష్టమైనటువంటి వైఖరి విధానాన్ని వారు అవలంబిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నేను మీకు ముందు నుంచి చెప్తున్నా, కష్టపడి చదువుకుని ఎవరైతే ఉంటారో అలాంటి వారికైతే ఈ DSC ఉద్యోగం అనేది అవకాశం ఉన్నది. సో తర్వాత చూడండి, విద్యార్థి నిష్పత్తిని సవరించాలని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శులు మనం శ్రీనివాసరావు గారు, శ్రీరామిశెట్టి వెంకటేశ్వర గారు ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా పని సర్దుబాటు అవసరమైన పాఠశాలలు జాగ్రత్తగా వినండి, 7 నుండి 8% ఉంటాయన్నారు. అదే మండలంలో మిగులు ఉపాధ్యాయులతో స్థానికంగా సర్దుబాటు చేసుకుంటే ఏ విధమైన అసంతృప్తి లేకుండా పాఠశాలలు నడుస్తాయన్నారు. కానీ పని సర్దుబాటును కూడా రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో చేసిన ఉపాధ్యాయ వర్గాల్లో ప్రభుత్వం పట్ల ఒక రకమైన అసంతృప్తి బీజం నాటుకి ఇక్కడ నాటే కార్యక్రమంలో తయారైందన్నారు. అసంబద్ధంగా జరుగుతున్న ఉపాధ్యాయ సర్దుబాటు పోర్టు పూర్తిగా వ్యతిరేకిస్తుందని chairman Karanam Harikrishna, secretary general Kondaiah, అలాగే గాండ్లపర్తి శివనందరెడ్డి గారు ఇక్కడ చాలామంది ఈ తదితర ప్రకటనలో కూడా చాలా స్పష్టమైనటువంటి విషయాల్ని చెప్పడం జరిగింది. వెంటనే పని సర్దుబాటు ప్రక్రియను ఆపివేయాలని కోరారు. అన్ని ఉపాధ్యాయ సంఘాలతో సమన్వయ సమావేశాన్ని విద్యాశాఖ మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్లు నిర్వహించాలని, సమావేశం అనంతరం మెరుగైన నిర్ణయాన్ని తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సో ఫ్రెండ్స్, ఇప్పటికైనా మీకు అర్థమైందా అసలు జరుగుతూ ఉన్నటువంటి విధానం ఏంటి, ప్రస్తుతం అవలంబిస్తున్నటువంటి విధానం ఏది? సో అభ్యర్థులు మీరందరూ కూడా అన్ని విషయాలను పూర్తిగా మీరు తెలుసుకుంటే చక్కగా మీ యొక్క ప్రిపరేషన్ నేను ఆపండి, సో ప్రిపరేషన్ చేయకండి సో అని నేనేం చెప్పట్లా, కానీ మీకు ఇక్కడ వాస్తవ పరిస్థితులు, వాస్తవ విషయాలు తెలుసుకోండి. కొంతమందిలో ఎలా ఉందంటే, మరి DSC లేనప్పుడు టెట్ ఎందుకు? టెట్ ఒకటే కాదండి, DSC వచ్చే సమయానికి టెట్ ఇంకొక టెట్ ఒకటో రెండో టెట్లో జరిగిన ఆశ్చర్యమే లేదు, దాంట్లో డౌటే లేదు, అదేనా? సో మరి ఇప్పుడు ఈ టెట్ పరిస్థితి ఏంటి సార్ అని అడిగారు. సో ఈ టెట్ పరిస్థితి అనేది కూడా ప్రస్తుతం అయితే ఇక్కడ జరుగుద్దా లేదా అన్నది కూడా చాలా క్వశ్చన్గా మిగిలిపోయిందండి ప్రస్తుతం, అర్థమైందా? సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు చక్కగా తెలుసుకోండి. నేను మీకు ముందుగానే అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా నేను మీకు చెబుతాను ఫ్రెండ్స్. ఓకే, సో ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్.